Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. Thank you so much, thank you so much, thank you so much. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contestant MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much. So సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మీ అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much అంటున్నాను, వింటున్నా, కంటున్నా, ఇదిగో తాగుతున్నా, మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు. రైట్. అయితే ఈ 3, 4, 5, 6 నంబర్లు ఇంపార్టెంట్, ఈ నంబర్లు ఇంపార్టెంట్ కావు. ఇదిగో ఈ 1, 4, 6, 9 ఇవేం ఇంపార్టెంట్ కాదు అని అంటున్నారు కదా. ఇవి ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్న నాలెడ్జ్. ఇది ఉత్తర భారతదేశంలో యూట్యూబ్కి వెళ్ళి నవనీత్ న్యూమరాలజీ అనేది ఉంటుంది, నవనీత్ క్రియేషన్స్ చూడండి మీరు. అందులో చెప్పినవి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అక్కడ హిందీలో చెప్తారు కాబట్టి ఇక్కడ వచ్చి చెప్తున్నారు. నేను అందరూ చూస్తా, ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అందరూ చూస్తా, నాకు టైం ఉంటే. ఇది సత్యము కాదు అనేది మీకు ఇప్పుడు కళ్ళ ముందు చూపించబోతున్నా. ఇవే ఇంపార్టెంటు, ఇదే ఇంపార్టెంటు అంటే చూడు, ఇప్పుడు మీ కళ్ళ ముందు చెప్తా ఇది ఎలా వర్క్ అవుతుంది, ఇది ఎలా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఈ 4 నంబర్లే ఇంపార్టెంట్ అన్నారు కదా, ఈ నంబర్ మొత్తం కొడితే నా నంబరు, ఈ 4 నంబర్లే ఇంపార్టెంట్ అంటున్నారు. చూద్దాం. ఇప్పుడు నా పర్సనల్ మొబైల్ నెంబర్ నుంచి ఈ యొక్క బిజినెస్ ఈ నంబర్కి నేను ఫోన్ చేస్తా, ఏమొస్తుందో చూద్దాము, దీనికి వస్తుందా రాదా. ఇప్పుడు ఈ 4 నంబర్లే ఇంపార్టెంట్ అన్నారు కదా, ఈ 3, 4, 5, ఈ 4 నంబర్లే నేను కొడతా. 3 4 5 6, 3 4 5 6 కొట్టిన. ఈ 4 నంబర్లు ఇంపార్టెంట్ అన్నారు కదా, ఎలా ఉంటుంది మన భవిష్యత్తు? ఇక కొట్టిన
Number you have dialed is invalid. Please check the number you have dialed.
Invalid,
మీరు డయల్ చేసిన నంబర్ చెల్లనిది.
చెల్లదు,
దయచేసి నంబర్ను చెక్ చేసుకొని మళ్ళీ డయల్ చేయండి.
చెల్లదు. మీరు చెప్పే హాఫ్ నాలెడ్జ్.
आपके द्वारा डायल किया गया नंबर अमान्य है। कृपया डायल किए गए नंबर की जांच कर लें।
3 లాంగ్వేజ్ చెప్పింది. మీరు డయల్ చేసిన నంబరు చెల్లదు, ఇన్వాలిడ్ నంబరు. అరే హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు బోల్డ్ మంది తయారైనరు. ఇక Babapandurangam కోటీశ్వరుడు న్యూమరాలజీకి వచ్చి అరే మనం కూడా ఏదో చెప్తాం, వెరైటీ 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 వెరైటీ. కొత్త దేవుళ్ళండి వీళ్ళంతా, కొత్త దేవుళ్ళండి. కొత్త దేవుళ్ళకి విలువ అప్పుడు పెరుగుతుంది కావచ్చు, కానీ శాశ్వత.